నమస్తే అండి. ఈ video లో అడవి ప్రాంతాలలో ఎక్కువగా కనిపించే ఈ గొట్టి చెట్టు ఇదే. ఇవి చిన్న వృక్షాలుగా లేదా పెద్ద వృక్షాలుగా ఉంటాయి. చెట్టు మొత్తం ముళ్ళలతో కలిగి ఎనిమిది మీటర్లు ఎత్తు వరకు పెరుగుతాయి. కొమ్మలు కోణీయంగా ప్రత్యామ్నాయంగా అమర్చబడినట్టు ఆకులు గుండ్రని షేపులో కలిగి పుష్పాలు పసుపు తెలుపు ఆకు కక్షలు వెల్వెట్ సైమ్స్లో ఉంటాయి. కాయలు గోళాకారంలో ఉండి లోపల భాగం గట్టితనంతో విత్తనాలు ఉంటాయి. ఇందులోని గింజలు ఆహారంలో తినదగినవి. కాయలను పైపెచ్చును తీసి పగలగొట్టి గింజలను తినవచ్చు. ఇవి తినడానికి బాదం గింజల రుచిలా ఉంటాయి. ఈ అడవి గొట్టి చెట్లు గురించి గ్రామీణ వాసులకు బాగా తెలిసినవి. అలాగే ఈ చెట్టు బెరడు గ్యాస్ట్రిక్ సమస్యలకు మందుల తయారీలో ఉపయోగిస్తారు మరియు ఇంధనం కోసం చెక్కకు ప్రాధాన్యత ఇవ్వబడుతుంది. ఆయుర్వేద ఔషధాలలో చెట్టు బెరడు, కాయలు, గింజలను మధుమేహం, స్థూలకాయం మరియు జీర్ణక్రియలు, నిద్రలేమి వంటి వివిధ రకాల వ్యాధులకు చికిత్సగా వినియోగిస్తారు.